కొన్ని హార్ట్ బ్రేక్స్, కొన్ని లవ్ స్టోరీస్ మొదలైన విషయం మొత్తానికి మనకైతే తెలిసిపోయింది ఈ సండే ఫండే రోజున. ఇక తనుజ కోసం ముద్దమందారం సీరియల్ మెంబర్ లీడ్ యాక్టింగ్ చేస్తూ వచ్చేసిన సాయి పవన్ అయితే హౌస్ లోపలికి వచ్చేసారు తనుజని సపోర్ట్ చేసేందుకు. ఇకపోతే సాయి పవన్ అంతలా సపోర్ట్ చేయడమే కాదు, తన పేరులో కూడా పవన్ ఉండడం ఇక మొత్తానికి అయితే పెద్ద ట్విస్ట్ బయటపడిపోయింది. ఇక అర్జున్ రెడ్డి శాంపుల్ పట్టుకొని అది నా పిల్లరా అంటూ కళ్యాణ్ ముందు, హౌస్మేట్స్ ముందు తనుజ కోసం ఎంత ప్రౌడ్గా మాట్లాడడం జరిగింది. ఇక నా పిల్ల అనినప్పుడు తనుజ కూడా మురిసిపోయిన విధానం చూస్తుంటే వీరిద్దరి మధ్యన కెమిస్ట్రీ ఉందనే విషయం క్లారిటీగా అర్థమైపోతుంది. ఇకపోతే తన ఫాదర్ కోసం చాలా ఎమోషనల్ అయింది తనుజ. అయితే తన ఫాదర్ చెప్పారంట, నువ్వు కప్పు కొట్టుకొని నువ్వు బయటికి రావాలి, నిన్ను చూస్తుంటే చాలా ప్రౌడ్గా ఉందని ఫీల్ అవుతున్నారు మీ నాన్న అంటూ తనుజకి చెప్పినప్పుడు తనుజ చాలా ఎమోషనల్ అవుతుంది. ఇకపోతే హౌస్ లోపలికి ఇప్పటికే సుమన్ ఫ్యామిలీతో పాటుగా తనుజ ఫ్యామిలీ మెంబర్స్ ఈ సండే ఫండే రోజున అడుగు పెట్టేశారు. ఇప్పటికే తనుజ ఫ్యామిలీ మెంబర్స్ పెళ్లి బిజీలో ఉండడం వల్ల ఏ ఒక్కరూ అటెండ్ కాలేకపోయారు. అందుకని ముద్దమందారం సీరియల్లో నటించేసిన మెయిన్ లీడ్ యాక్టర్స్ అయితే హౌస్ లోపలికి వచ్చేసారు. ఎన్నో సంవత్సరాల క్రితం చేసిన ముద్దమందారం సీరియల్ ఎఫెక్షన్ ఇప్పటికీ కూడా వీళ్ళ మధ్యన ఉండడంతో నాగార్జునే షాక్ అయిపోతూ వచ్చేసారు. ఇక అన్నపూర్ణ స్టూడియోలో అది కూడా ఒక మెంబర్ కావడంతో ఆ సీరియల్స్ నాగార్జునకు కూడా బాగా కనెక్ట్ అవుతూ వచ్చేసింది. మొత్తానికి ఇలా అయితే జరుగుతుంది సండే ఫండే.